నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు శ్రీకాంత్ అన్న, నార్కల్ జిల్లా కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ ఎలికల్ గ్రామం.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
ఏ పార్టీ ఇక్కడ పార్టీని చూస్తలేరన్న ప్రజలు, వ్యక్తిని చూస్తున్నారు.
అధికారంలోకి వస్తుంది?
నవీన్ అన్న మంచి పనులు చూసి అన్నను తప్పకుండా గెలిపించుకోవాలని ప్రజలంతా జూబ్లీహిల్స్ గడ్డంతా ఏకమైంది. అన్న అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నాడు. ఇదే సందర్భంగా మన మైపాల్ యాదవ్ ఓయూ క్యాంపస్లో మేము కూరగాయలు అమ్ముతుంటే అన్న మీద ఒక పాట రాయమంటే రాసిన నేను. మా మేడం మా జీవిత సహచరిని రేణుక గారు వాడతారు అన్న మీద పాట. ఓకే.
కలిగినోళ్ళ ఇంట్లో పుట్టి కడుపేదల చూసినావు, ఆకలి అయినోళ్ళకేమో అన్నదాతవైనావు, పేద ప్రజల ప్రాణమంటివో మనవీనన్న, పేద బతుకు మారాలన్నవు మనవీనన్న. జూబ్లీహిల్స్ గడ్డ మీద గర్భిణి స్త్రీలందరికీ శ్రీమంతం చేసినావు, పెద్దన్నవైనావు, పసిపిల్లల అందరికీ అన్నప్రాసన చేసి జూబ్లీహిల్స్ పిల్లలకు అక్షరాభ్యాసం చేసి మాకు తోబుట్టువైనావన్నో మనవీనన్న, మా పిల్లలకు మేనమామవైనావన్నో మనవీనన్న. brs నాయకులు నిన్ను చూసి ఓర్వలేక కేసీఆర్ హరీశ్రావు నీ పనులు చూసి కండ్లు మండే, వాళ్ళ గుండెల్లో గుబులు పుట్టెనో మనవీనన్న, వాళ్ళ గుండెల్లో గునుపమైతివో మనవీనన్న. దొరగడీలు గూల్వనీకే బిసీలంతా ఏకమై జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ గడ్డ ప్రజలు నీ జెండా బట్టి కదులుతుండ్రు, మా బహుజనుల బంధువు నీవో మా మానవీనన్న, నీ గెలుపే మా అంతిమ విజయం మానవీనన్న, గెలుపే మా అంతిమ విజయం మానవీనన్న, గెలుపే మా అంతిమ విజయం మానవీనన్న.
Thanks అక్క.